శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఖాళీగా ఉంచకూడని కొన్ని వస్తువుల గురించి తెలుసుకుందాము. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు ఏమిటంటే బియ్యం డబ్బా. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు. బియ్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాలో ఎప్పుడూ కొంచెమైనా సరే ధాన్యం ఉండేలాగా చూసుకోవాలి. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒక్కటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగానే ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. ఇక రెండవది బాత్రూంలో ఉండే బకెట్. బాత్రూంలో ఉండే బకెట్ని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఇక మూడో వస్తువు ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువా లేదా పర్సులోనే మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం. కనుక ఒక్క రూపాయి అయినా ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. ఇక నాలుగవ వస్తువు పోపుల డబ్బా. పోపులు డబ్బా అనేది అందరిళ్లల్లో ఉంటుంది. పోపుల డబ్బా అన్నా, పోపుల డబ్బా నుండే వచ్చే సువాసన అన్నా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు అన్నీ రకరకాల పదార్థాలు పెడతారు. కానీ పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఇక ఐదవ వస్తువు ఉప్పు డబ్బా. ఉప్పు డబ్బాని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఉప్పును సహజంగానే లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉప్పును ఎప్పుడూ కూడా అప్పుగా ఇవ్వరు. అలాగే చేతికి కూడా ఉప్పును ఇవ్వకూడదు. ఉప్పుకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగానే భావిస్తారు. ఇక ఆరవ వస్తువు నూనె డబ్బా. నూనె డబ్బాని కూడా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.